గేటి ఓ నీలి మహాదేవి, నీ మొగుడు వెందు బాయ, నీ మగము చిన్న బోయ, నీ మొగుడు వెందు బాయ, నీ మగము చిన్న బోయ.
బాగున్నా ఆంటీ, బాగున్నారా?
చెమ్ము తెత్తున్నా.
తీసుకోండి. ఏమి?
మా
ఆ? మీరు పాట పాడితే వీడియో తీసుకోవచ్చు అబ్బా.
పాట
ఎవరు పాడతారు? ఉం, సరే, ఓ పాట పాడండి నా కోసం.
పాట పాడండి, అందరూ పాడండి.
అందరికి వచ్చంట కదా.
అందరికి వస్తాయి వాళ్ళు.
పాడండి మీ పాట, మా పాప పెడుతుంది మళ్ళీ మీరు చూసుకుందరు ఎప్పుడన్నా.
వాళ్ళు వెళ్ళిపోయినారు తూపల్లి వాళ్ళు.
ఆమె పాడుతుంది అనుకుంటాండా నేనైతే కదా, మడిలు నాటేటప్పుడు అంత బాగా మడి నాటుతా పాడుతాండా.
అందరూ పాడతారు. మనం మనం మళ్ళీ అయిపోయి. వాళ్ళు వాళ్ళు అంత పని లేదు.
అత్తకి, నాయనమ్మకి. ఏ ధన్విక, నీకు?
వరి నాటేటప్పుడు పాట.
ఏ పాట వస్తే ఆ పాట పాడండి భయ్యా.
నాకు రావు, నాకు ఇష్టం నేర్చుకునేది.
మీ పాటలు.
ఉమ్.
అట్లా నువ్వు నిన్ను దొరకపోతావులే కలైనా.
కాలుతా.
ఇప్పుడు మాట్లాడిన లాస్ట్ ఆయన నువ్వు పాడక కరెక్ట్గా పాడతావా?
ఆ బయట ఆడ కూర్చున్న వాళ్ళకి కాలుతుంది, ఈడ కూర్చోండి ఎందుకు?
తెలి మదన గోపాలుడే, మదనదారుడు మదన గోపాలుడు, అన్నము చూడటి గంధము పూసుకరమ్మనరే నలుగుకో, నది గోపాల కృష్ణుని రమ్మనరే నలుగుకో. అఘోర భరదుడే సెలిహాది నారాయుడే, అఘోర భరదుడే సెలిహాది నారాయుడే, అఘోర భరతుడు హాది నారాయుడు, అన్నము చూడటి గంధము పూసుక రమ్మనరే నలుగుకో, అది గోపాల కృష్ణుని రమ్మనరే నలుగుకో. మల్లెలో ముల్లలో సెలి మంచి వెరజాజులే, మల్లెలో ముల్లలో సెలి మంచి వెరజాజులే, మల్లెలు ముల్లెలు మంచి విరజాజులు, సంపంగి పువ్వులు సత్సములు అడగ రమ్మనరే నలుగుకో, అది గోపాల కృష్ణుని రమ్మనరే నలుగుకో. మందానదారుడే సెలి మదన గోపాలుడే, మదనదారుడు మదన గోపాలుడు, అన్నము చూడటి గంధము పూసుక రమ్మనరే నలుగుకో, నది గోపాల కృష్ణుని రమ్మనరే నలుగుకో.
సూపర్.
నిలిచినాయి. కొడకాల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల, కొడకాల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల.
ఉయ్యాలలొచ్చినాయి ఊళ్ళోన నిలిచినాయి, కొడకాల గన్న తల్లి కొనరండి ఉయ్యాల, కొడకాల గన్న తల్లి కొనరండి ఉయ్యాల.
కొడకాల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల, ఎంబాసి కొందుమమ్మ ఎండిది నెయ్యి, ఎంబాసి కొందుమమ్మ వెండిది ఉయ్యాల, నెయ్యి కొనరమ్మ నెరిపైన ఉయ్యాల.
కొడకాల గన్న తల్లి కొనరండి ఉయ్యాల, ఏం పోసి కొనమ్మ వెండిది ఉయ్యాల, కొలపోసి కొనరమ్మ పగిడిది ఉయ్యాల.
ఉయ్యాలలు గేటి ఓ నీలి మహాదేవి, నీ మొగుడు వెందు వాయ నీ మగము చిన్న బోయ, నీ మొగుడు వెందు వాయ నీ మగము చిన్న బోయ.
ఉయ్యాలలో ఏటి ఓ నీల మహాదేవి, నీ మొగుడెందు బాయా నీ మగము చిన్న బాయా, నీ మొగుడెందు బాయా నీ మగము చిన్న బాయా.
ఆడబోరిదా జన చెండాడు పోయినాడు, చెండాడ పోయినాడు పెండ్లాడి వచ్చినాడు, చెండాడ పోయినాడు పెండ్లాడి వచ్చినాడు.
వాళ్ళ జగన పెండాడు పోయినాడు, చెండాడు పోయినాడు పెళ్ళాడి వచ్చినాడు, చెండాడు పోయినాడు పెళ్ళాడి వచ్చినాడు.
చెండాడ పోయినాడు పెళ్ళాడి వచ్చినాడు, సవితచ్చినా అని సంతోషపడినాదో, సవితచ్చినాదని సంతోషపడినాదో.
చెండాడు పోయినాడు పెళ్ళాడి వచ్చినాడు, సౌతచ్చినాదని సంతోషపడినాడు, సౌతచ్చినాదని సంతోషపడినాడు.
సవితచ్చినాదనే సంతోషపడినదే, కూర్చొని నా సవితి కూడండు పెట్టే, కూర్చొని నా సవితి కూడండమన్నదే.
సౌతచ్చినాదని సంతోషపడినదే, కూర్చొని వాసవితే కూడండమానిందే, కూర్చొని వాసవితే కూడండమానిందే.
పనుకోని నా సవితి పరిపై మన్నదే, కూర్చొని నా సవితి కూడండమన్నది, కూర్చొని నా సవితి కూడండమన్నదే.
కొనుకోని వాసవితే పరిపై మానిందే, కూర్చొని వాసవితే కూడండమానిందే, కూర్చొని వాసవితే కూడండమానిందే.
పనుకోని నా సవితి పరిపై మన్నదే, వింటివెక మూడా వెళ్ళాలు మాటలు, వింటివెక మూడా వెళ్ళాలు మాటలు.
కొనుక్కొని వాసవితే పరిపై మానిందే, వింటివెక మూడా వెళ్ళాల మాటల, వింటివెక మూడా వెళ్ళాల మాటల.
వింటివెక
నేను చూపిస్తా కదా.
వద్దు.
రెండు నిమిషాలు నాకు అది వీడియో.
మీ అన్నని పెట్టుకోమ్మా ఫస్ట్, మీ అన్నని పెట్టుకో.
అమ్మ, నన్ను పెట్టద్దు చెప్తాను.
అంకుల్
నన్ను పెట్టానంటే చెప్తాను, మళ్ళీ నేను వీడియో డిలీట్ చేస్తాను.
కాల గడ్డల్లో కాల తాటల్లో ఎద్దాల బేపేటే ఎద్దో నాయమ్మ.
గంధం పాట పాడమ్మా.
విల్లలకే గంధమడి గడ్డ గంధమో సిరి గంధమో.
గంధమో గంధాన వెళ్ళలికి గంధమడి గడ్డ.
గంధమో సిరి గంధమో పద్దన్ని లేసింది కళ్ళు మగమూలు గంధమో సిరి గంధమో.
గంధమా గంధమా పొద్దున్నే లేచింది కాలు మగమూల గంధమా సిరి గంధమా.
సిరి గంధమా గంధమో సిరి గంధమో సిక్కుడు పువ్వంట సిరి సామటెద్ద గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా సిక్కుడు పువ్వంటి సిరి సామిటెద్ద గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో కాకారి పువ్వంట కలిసామటెద్ద గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా కాకారి పువ్వంటి కలిసామిటెద్ద గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో వాయద్దు నీ ఎద్దున కాడి మరగట్టి గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా వాయద్దు నీ ఎద్దున కాడెమరగట్ట గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పెద్దోళ్ళ వేసింది వాబద్ది బలుపు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పెద్దల వేసింది బాబది గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో శ్రీరాము రాసింది సిరికాడి మాన గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా శ్రీరామ రాసింది సిరికాడి మాల గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో ఆ ఎద్దు నీ ఎద్దున కాడ మరగట్ట గంధమో సిరి గంధమో.
మీరు పెద్ద పెద్ద పదాలు.
గంధమా సిరి గంధమా ఎద్దుని ఎద్దున కాడెమరగట్ట గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో సిట్టాడు బీవేసి పట్టాడు సద్దు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా సిట్టడి మేసి పట్టాడు సద్య గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో వాసద్ది లేకింగా ఏ ఊరు గాయ గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా సద్ది లేకని మురుగాయ గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో కొండనల్లి కాయ గొలసింత పండు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా కొండల గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో మేక పెరుగు బాస మేలాయ సద్దు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా మేకపాలు వచ్చ మేలాయ సద్య గంధమా సిరి
గంధమా సిరి గంధమా కోస మేలాయ గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో గొర్రె పెరుగు బాస గొజ్జాయ సద్దు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా గొర్రె పెరుగు గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో నాగల్ల చిన్నది సద్ది మూటాలు గంధమో సిరి గంధమో.
గంధమా సిరిగంధమా నగల్ల సద్ది
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమా సద్ది మూట లింగ బండికే తగిలిచ్చా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా సద్ది మూటలేమ బండి తగిలించా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమా నగల్ల చిన్నది కొలువు తీరిందో గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా నగల్ల చిన్నది కొలువు తీరిందో గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో తరిమిన బాబండే తలబలము దాట గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా తరిమిన బండి తలబలము దాట గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమా దుమికిచ్చ బాబండి దుమ్ముల రేగా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా దుమికిన బండి తుమ్మల రేగా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమా వాడిని పూలన్నీ ఒక రాశి పోసా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా వాడిన పూలన్నీ
మంచి సిరి గంధమో రాగిమాని కింద రాశి బడ్డ గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా రాగి మణి కింద రాశమర గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పూలన్నీ ఎత్తింది బండి పోయి పోసా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమో నగల్ల చిన్నది కొలువు తీరిందో గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా నగల్ల చిన్నది కొలువు తీరిందో గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో అట్నింటి బాబండి ఎక్కడ వచ్చా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా అన్నింటి బండి ఎక్కడ వచ్చా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో ఎగవ తెరసయ్యాల వెంకటేశ గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమో పూలయ్య పూలయ్య పూలు కొనరయ్యా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పూలయ్య పూలయ్య పూలు కొనరయ్యా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పువ్వుల ఎలవేమే చెప్పు చాడమ్మా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పూల ఎలవేమే చెప్పాడమ్మా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పువ్వకు పుట్టడువే మగకు వెదువు కాయకు సున్నవు కన్నీకి నన్నము నీలగిరి పర్వతాన నిండుకోసావే గంధమో సిరి గంధమో.
సిరి గంధమా పువ్వాకు మగ ఏదమ కయ్యక సున్నమ కణీకి ధరణేమ నీలగిరి పరతాన నిండుకో స్వామి గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో హట్టయితే హాపుల కొనలేము చాడా గంధమో సిరి గంధమో.
గంధమా
గంధమో సిరి గంధమో హాట్నింటే బాబండి దిగువ తిరుపతికో గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమో దిగుమతి దిగువ తిరుపతి వేలే గోయిందు రాజా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమో పూలయ్య పూలయ్య పూలు కొనరయ్యా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పూలయ్య పూలయ్య పూలు.
గంధమో సిరి గంధమో పువ్వుల ఎలవేమే చెప్పు చాడమ్మా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పూలయ్య చెప్పు చాడమ్మా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పువ్వకు పుట్టాడు మగ్గకు వేదుము కాయకు సున్నము కరణికి ద్రణవ నిలగిరి పర్వతాన నిండుకో స్వామి గంధమో సిరి గంధమో.
సిరి గంధమా పువ్వాకు పుట్టాడు మగ యదము కయ్యక సున్నము కరణికి ధరణేమ నీలగిరి పర్వతాన నిండుకో స్వామి గంధమా సిరి
గంధమో సిరి గంధమో హట్టయితే హాపుల కొనలేము చేడా గంధమో సిరి గంధమో.
గంధమా
గంధమో సిరి గంధమో అట్నింటి హాబండి వెక్కాడ వచ్చా గంధమో సిరి గంధమో. గంధమో సిరి గంధమో వాటినింటి బాబండి కలగాడికొచ్చా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
సిరి గంధమో కలగాటి వేలాటి సిద్ధయ్య గారు గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా కలగడ వేలేటి సిద్ధయ్య గారు గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పూలయ్య పూలయ్య పూలుగొనరయ్యా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పూలయ్య పూలయ్య పూలుగొనరయ్యా గంధమా సిరి గంధమా.
గంధమో సిరి గంధమో పువ్వుల ఎలవేమే చెప్పిశాడమ్మా గంధమో సిరి గంధమో సిరి గంధమో పువ్వకు పుట్టాడు పువ్వకు పుట్టాడు మొగ్గకు వేదము కాయకు సున్నమ కర్ణికి ఎదురనమ నీలగిరి పర్వతాన నిండుకోసామే గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా పువ్వాకు పుట్టాడు
నాకు రాదా పాట? గంధమో సిరి గంధమో వాటినింటి హాపులు స్వామి తీశాను గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
గంధమో సిరి గంధమో అంతరకము పోసి సిద్ధయ్య గోనా గంధమో సిరి గంధమో.
గంధమా సిరి గంధమా
చీకటిలో కారు చీకటిలో కాలమని కడలలో శోకమని పడవలో వేదరికో వేదసికో.
ఆ పక్క నుంచి.
ఈరోజు వీళ్ళందరూ కూడా వచ్చి పని చేసుకొని వెళ్ళిపోకుండా నన్ను చూడ్డానికి ఇంటి వరకు వచ్చారనమాట. సో సరదాగా కాసేపు వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని పాటలు పాడుకొని నేను కూడా వాళ్ళతో పాటు వాళ్ళు పాడుతుంటే నేర్చుకుంటూ అలా సరదాగా ఉన్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఇది నచ్చింటుందని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాతావరణాన్ని మనం అందరూ కూడా ఎప్పుడు కోరుకుంటూ ఉంటాము. ఇలాంటివి ఇంకెన్నెన్నో వీడియోస్ నేను మీకు చూపివ్వాలనేసి నన్ను బ్లెస్ చేయండి. Thank you for watching.